హాయ్ అండి అందరికీ. ఉదయము చట్నీ సిరీస్ గురించి మాట్లాడినాను కదండి, ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు డే వన్. ఈరోజు ఈరోజు దొండకాయ పచ్చడి మా చేస్తున్నాను. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తానండి. ఇది నా స్టైల్లో చేస్తున్నానండి, చూడండి. దొండకాయలు కాల్ కేజీ, రెండు టమోటాలు, రెండు ఒక పెద్ద ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయలు పది పన్నెండు దాకా, కొద్దిగా నిమ్మకాయ సైజు చింతపండు, శనక్కాయ పప్పులు ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాల పొడి, ధనియాలు, నూగులండి ఒక రెండు స్పూన్లు, తగినంత ఉప్పు, తిరువాతకు కరివేపాకు, ఒట్టిమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు వేస్తాను. పచ్చడి అంటే రోటి పచ్చడి అంటే ఖచ్చితంగా కొత్తిమీర ఉండాలండి. అది లాస్ట్లో వేద్దాము. స్టార్ట్ చేద్దాము. ఇప్పుడు రోలు లేవు కాబట్టి ఖచ్చితంగా మిక్సీలోనే చేసుకోవాలండి. కాబట్టి కొద్దిగా బరకగా చేసుకుందాము. ఫస్ట్ శనక్కాయ పప్పులు వేసుకుందాము. ఇవి డ్రై రోస్ట్ అయినా వేయచ్చు, లేదా ఆయిల్ అయినా వేసుకోవచ్చు అండి. కొద్దిగా ఆయిల్ అయినా వేసుకోవచ్చు. నేనైతే డ్రై రోస్ట్ చేస్తున్నాను దీనిలో. దీని తర్వాత నువ్వులు, జీలకర్ర, దొండకాయలు వేసుకుందామండి. దొండకాయలు సగం మగ్గే వరకు ఆల్రెడీ ఆయిల్ వేసుకున్నాను. దొండకాయలు సగం మగ్గే వరకు మనం మగ్గిన తర్వాతనే టమోటాలు, పచ్చిమిరపకాయలు వేసుకుందాము. ఫస్ట్ కొంచెం లో ఫ్లేమ్లో దొండకాయలు మగ్గనిద్దాం. కొద్దిగా సాల్ట్ వేద్దాం దీంట్లోకి. ఇది రోట్లో చేసుకుంటే బాగా ఎర్రగడ్డలు కొద్దిగా దబ్బలు దబ్బలుగా పెట్టుకొని అన్నంలోకి నంజుకుంటూ తినచ్చండి. కానీ ఇప్పుడు రోళ్ళల్లో ఎవరు దంచట్లేదు కాబట్టి మిక్సీలోనే కొద్దిగా బరగ్గా వేసుకుందాము. వేసుకునేటప్పుడు చూపిస్తానండి మీకు. దొండకాయలు సగం మగ్గిపోయినాయి చూడండి, బాగా మగ్గినాయి. ఈ టైంలో పచ్చిమిరపకాయలు, టమోటాలు, ఎర్రగడ్డలు అన్నీ వేసుకుందామండి. అన్నీ వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దాం దీన్ని కూడా. ఆల్రెడీ నూనె ఉందండి, అవసరం లేదు ఆయిల్, సరిపోతుంది ఇదే ఆయిలే దీన్నను మగ్గడానికి.
మగ్గిపోయిందండి, బాగానే మగ్గినాయి. ఈ టైంలో కొంచెం చింతపండును కూడా వేసుకొని అట్లా లైట్గా అట్లా కలుపుకున్నాను. ఇంకా ప్లేట్లోకి తీసేసుకుందాం, చల్లార్చుకుందాము వీటిని. శనగకాయ పప్పులు, నూగులు, జీలకర్ర అన్నీ వేసుకుంటున్నానండి మిక్సీలో. దానికి తగినంత ఉప్పు వేసుకుంటున్నాను, చూసుకొని తర్వాత వేద్దాము. ముందు డ్రైగా ఇది మెత్తగా అయిపోయిందండి శనగకాయ పప్పులు, నూగులు, జీలకర్ర. దీంట్లో ఇప్పుడు ఈ ఏగినవి మగ్గిపోయినటువన్నీ వేసుకుందాము. నేను ముందే ఆనియన్స్ తీసి పెట్టానండి, ఏగిన తర్వాత లాస్ట్లో వేసుకుంటాను అవి, లేకుంటే మెత్తగా అయిపోతాయి దీంట్లోనే వేసుకుంటే. కొద్దిగా పక్కన తీసినాను కదండి, ఆ కొత్తిమీరను కూడా వేసేసాను మిక్సీలోకి. టూ టైమ్స్ వేసుకుందాం, ఫుల్ అయింది ఇది, మెత్తగా అయిందండి. ఇప్పుడు ఆనియన్స్ వేసుకొని ఒక్క రౌండ్ అట్లానే అట్లా అంటానండి. చట్నీకి తిరువాత వేసుకుందామండి. మీడియంగా వేస్తున్నాను, ఎక్కువ వేయలేదు తక్కువ వేయలేదు. చట్నీ కాబట్టి కొద్దిగా ఆయిల్ ఉంటేనే బాగుంటుంది. తిరువాతలోకి తెల్లగడ్డలతో పాటు మినపబ్యాళ్ళు, శనగబ్యాళ్ళు కూడా వేసుకోవచ్చు. కొంతమంది నములుతూ ఉంటే పంటి కింద అవి ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. ఇప్పుడు ఆనియన్ కూడా చూడండి, పంటి కింద కనపడతా చూడండి, తగులుతూ మెత్తగా వేయలేదు. ఆనియన్ ఒక్క రౌండ్ తిప్పినాను, కనిపిస్తాను చూడండి. ఇట్లుంటే అన్నం లేక బాగుంటుంది, చపాతీలకైనా బాగుంటుంది. ఓకే, తర్వాత ఆవాలు, జీలకర్ర, తెల్లగడ్డలు, ఒట్టిమిరపకాయలు అన్నీ వేసేస్తానండి. పచ్చడిలో ఆనియన్స్ వేసినాను కాబట్టి పచ్చడిలో తెల్లగడ్డలు వేయలేదండి, కాబట్టి తిరువాతలు వేసినాను. ఇప్పుడు నేనైతే ఇట్లే చేస్తానండి. ఎర్రగడ్డలు వేసినప్పుడు పచ్చడిలో తెల్లగడ్డలు వేయను. ఇప్పుడు తిరువాతలో వేసుకొని ఎర్రగా అయిన తర్వాత తిరువాత అందులో వేసుకొని చట్నీలో వేసుకొని కలుపుకుందాం. ఒకసారి చట్నీలో తిరువాత వేసుకొని కలుపుకుందాము.
ఇలా వేసి వేసుకుంటేనే చట్నీ తిరువాత గిన్నెలో మనకు నచ్చుతుందండి. బాగుంది చూడండి. నూగులు వేసినాం కాబట్టి మంచి స్మెల్ కూడా వస్తుంది. దొండకాయ రోటి పచ్చడి రెడీ అయిందండి. రైస్లేకి బాగుంటుంది, నైట్ చపాతీలకి దోశలకైనా బాగుంటుంది. దీనికి వడియాలు కానీ అప్పలాలు కానీ వేయించుకొని సైడ్ డిష్గా పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ నా చేతి దొండకాయ పచ్చడి రెసిపీ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye friends.